మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రస్తుతం నాగ్ అశ్విన్ పేరు మారుమ్రోగుతుంది. నాగ్ అశ్విన్ విజన్ కు ఫ్యాన్స్ షాకవుతున్నారు. నాగ్ అశ్విన్ టాలెంట్ ను ఎంత మెచ్చుకున్నా తక్కువేనని కామెంట్లు వినిపిస్తున్నాయి. అదే సమయంలో ఇప్పటివరకు ఎవరికీ పెద్దగా తెలియని నాగ్ అశ్విన్ జీవితానికి సంబంధించిన విషయాలు సైతం ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుండటం గమనార్హం. నాగ్ అశ్విన్ the Nagar Kurnool జిల్లా తాడూరు మండలం ఐతోలు కాగా ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. మహానటి సినిమాతో జాతీయ స్థాయిలో గుర్తింపు రాగా ఈ దర్శకుడి దర్శకత్వంలో తెరకెక్కిన కల్కి సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ దక్కుతోంది. హాలీవుడ్ తరహా స్టైలింగ్ తో తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకులను ఊహించని స్థాయిలో మెప్పించిన సంగతి తెలిసిందే. నాగ్ అశ్విన్ తల్లిదండ్రులు ఇద్దరూ డాక్టర్లు కాగా తల్లి గైనకాలజిస్ట్ గా, తండ్రి యూరాలజిస్ట్ గా పని చేస్తున్నారు. నాగ్ అశ్విన్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. నేను మీకు తెలుసా సినిమాకు నాగ్ అశ్విన్ ఏడీగా పని చేశారు. శేఖర్ కమ్ముల దగ్గర లీడర్, లైఫ్ is beautiful సినిమాలకు నాగ్ అశ్విన్ ఏడీగా చేయడం గమనార్హం. నాగ్ అశ్విన్ కుటుంబ సభ్యులు స్వగ్రామంలో సాయిబాబా ఆలయాన్ని నిర్మించడంతో పాటు ఆ ఆలయానికి సంబంధించిన బాధ్యతలు చూసుకుంటున్నారు. నాగ్ అశ్విన్ తర్వాత ప్రాజెక్టులతో బాక్సాఫీస్ ను షేక్ చేయడంతో పాటు మరిన్ని భారీ విజయాలను సొంతం చేసుకుంటారేమో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.